జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడే నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరో ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి, బైబిల్ చదవండి. ఎంతోమంది మరి ఆదరణ లేక కుంగిపోతూ ఉన్నారు. ఒంటరి మహిళల కొరకు ప్రార్థించండి. ఒంటరిగా జీవిస్తున్న వారి కోసం ప్రార్థించండి. దిక్కులేని వారి కోసం ప్రార్థించండి. దేవుడే దిక్కుండి వారిని నడిపించాలని. అటు వారు మీకు ఎవరైనా ఎదురవుతే మీ తోటిపడి సాయం వారికి చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 7వ వచనం. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వారికి ఆశ్రయంగా ఉండును. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే యిర్మీయా గ్రంథం. ఈ గ్రంథం ద్వారా దేవుడు చెప్తున్న మాటలు మనకి ఈరోజు ఏమిటంటే, అయితే ఉదాహరణకి నేను ఒక స్టోరీ చెప్తానండి. ఆల్రెడీ మీరు అందరూ వినే ఉండొచ్చు ఈ మిషనరీ స్టోరీ. చార్లెస్ అన్న ఒక వ్యక్తి, ఆయన ఇలా చెప్పారు, క్రైస్తవుడికున్న ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే క్రీస్తు మీద అతడుకున్న నమ్మకం. నమ్మకాన్ని బట్టి అతడు అలాగా రూపించబడతాడు, కనపరచబడతాడని అతడు చెప్పడం జరిగింది. ఆ నమ్మకానికి నిరీక్షణం ఏంటంటే ఒకరి మీద ఒకరు ఆధారపడడం, ఒకరంటే ఒక మాట తీసుకోవడం, ఇలా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. ఒకరి మీద ఒకరు నమ్మకం మరి కలుగుతుంది, ఆత్మవిశ్వాసంలో మరి వారికి ఇంకా జరుగుతుంది. ఉదాహరణకి చెప్పాలంటే మనం ఇప్పుడు ఎవరి మీదైనా నమ్మకం పెట్టుకుంటాం. వాళ్ళు తప్పు చేసినా సరే వాళ్ళ నమ్మకాన్ని మనం కోల్పోం. ఎందుకంటే మన వేడలు చాలా నమ్మకంగా ఉన్నారు. ఎదుటివారు ఎన్నో చెప్తారు మన మీద సాడీలు, అయినా సరే మనం వినమై, ఎందుకంటే మన ఎదుటి వారి నమ్మకం కనపరుచుకుంటున్నారు కాబట్టి బయట మాటలు ఏమీ కూడా మనం తీసుకోం కదండి. మనమే మానవ మనసులు ఎలా ఉంటున్నామే, మరి దేవుడి పట్ల మనం ఎంత నమ్మకంగా ఉండాలి? ఆయన మన పట్ల చాలా నమ్మకం కలిగి ఉన్నారు, కానీ మనం దేవుడి పట్ల నమ్మకంగా ఉంటున్నామా? యెహోవా నమ్మునోడంట ధన్యుడు. హల్లెలూయా. వారికి ఆయన ఆశ్రయమై ఉంటాడంట.
అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ధన్యులు. మరి ఆయన మనల్ని నమ్ముతున్నారా? నమ్మేగా ఉన్న మన క్రియలు చూడండి. దేవుడి దగ్గరికి మరి యోబు గారి కోసం సాతాను వెళ్ళి సవాలు విసిరితే, యోబు సాతానా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నేనా భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఇలాగ వచ్చాను అని అడిగితే, అయితే నా యోబు సేవకుడు తెలుసా నీకు, నా యందు యథార్థంగా జీవిస్తున్నాడు అని అడిగితే, ఏమి యథార్థత, నువ్వు అన్నీ ఇచ్చావు కాబట్టి నీ యందు అలా ఉంటున్నాడు అని సాడలు చెప్పడం మొదలుపెట్టాడు. కాదు కాదు, నా కుమారుడు ఆయన నన్నే కావాలనుకుంటున్నాడు, ఆ ఏమున్నా లేకపోయినా నన్ను కోరుకున్నవాడు అని దేవుడు చెప్పినా సరే సాతాను అబద్ధాలకు పుట్టించేస్తాడు. ఆ అబద్ధాల వల్లే పాపం యోబు గారు పరీక్షించబడడం జరిగింది. పరీక్షలో గెలిచాడు కాబట్టి ప్రతిదీ రెండంతలుగా పొందుకున్నాడండి. హల్లెలూయా. దేవుడు ఎంత నమ్మకాన్ని కనపరిచాడండి యోబు గారి పట్ల. అలా మన పట్ల కూడా దేవుడు నమ్మకస్తాన్ని కనపరుస్తాడండి. కానీ నీవు ఎలా ఉంటుంది ఆయన ఎదుట నీ ప్రవర్తన? సాతాను సాడీలు చెప్తాడు కరెక్టే, కానీ ఇప్పుడు సాతాను నీ పక్షాన్ని దేవుడికి వెళ్ళి చెప్తే సాడీలను ఒప్పుకుంటావా, నిజమాన్ని ఒప్పుకుంటావా? కానీ సాడీలన్నీ నేను చెప్పగలను యోబు గారి పక్షాన్ని, ఎందుకంటే అది జీవగ్రంథంలో ఉంది కాబట్టి ఆ మాటలు. మరి నీ పక్షాన నా పక్షాన సాతాను వెళ్ళి, ఇదిగో పనాల పవిత్ర కోసం నువ్వు అడుగుతున్నావు, ఆ అమ్మాయి ఇలాంటిది, ఇదిగో పనాల వ్యక్తి కోసం నువ్వు అడుగుతున్నావు, వారు ఇలాంటి వారు, ప్రభా నువ్వు చూడు అని అడిగితే దేవుడితో వంగి మనల్ని చూస్తే, ఆయన మనల్ని చూస్తే మన బతుకులు ఏమైపోతాయి? కానీ మన నమ్మకత్వాన్ని కనపరచాలి. చాలామంది మనుషుల ఎదుట నమ్మకత్వాన్ని కనపరుచుకుంటుంటారు. ఉదాహరణకి ఇందాక నేను చెప్పాను కదండి, ఒక వ్యక్తి మీద మనం నమ్మకం కలిగి ఉంటే, ప్రేమ కలిగి ఉంటే అతని పట్ల చేసిన తప్పులు నిజం చెప్పినా సరే నమ్మరు. ప్రేమ అన్నిటినీ కప్పును కదండి. నమ్మం మనం, మన కళ్ళతో చూసి చెవులతో వింటూనే. ఒక్కొక్కసారి మన కళ్ళు కూడా మనం మోసం చేస్తాయి కదండి, అనుకోకుండా ఆటోమేటిక్గా మోసం చేసేస్తాయి. నిజమేదో సత్యమేదో మనం నమ్మకత్వం మీద ఆధారపడి ఉంటుందండి కదండి. అలాగ మనం నమ్మకత్వాన్ని కనపరుచుకోవాలి. ఒకరు వెళ్ళ ఒకరు. నీ వెరలు ఎవరు తప్పు చేశారనుకో ప్రభువుకి అప్పచెప్పి విడిచిపెట్టుకోవాలి. ప్రేమను కనపరచాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కదా, నువ్వు ఒకరిని క్షమిస్తేనే కదా నీవు క్షమాపణ పొందుకుంటావు. నువ్వు ఒక కదా ఆదరణ పొందుకుంటావు. నువ్వు ఈ రెండూ చేయకుండా దేవుడిని గురించి ఏం పొందుకుంటావు? ముగింపు ప్రార్థన శిష్యులకు దేవుడు నేర్పించాడు. ఆ ప్రార్థన మనం అందరం చేస్తాం. ప్రార్థనలో ఆల్మోస్ట్ అందరూ కూడా చేస్తారు. కొంతమంది చెయ్యరు, వాళ్ళ సంఘాల్లో తప్ప ప్రేయర్లు నడిపించే దగ్గర కూడా చేయరు కొంతమంది. కొంతమంది వాళ్ళు చేసే ఆరాధనలో చేసుకుంటారు, వ్యక్తిగతంగా ప్రార్థనలో చేసుకుంటారు, ఈ ప్రార్థన చేస్తారు. కానీ వారి జీవితంలో ఈ ఉండవు. ఈ ముగింపు ప్రార్థన చూడు, ప్రభా మమ్మల్ని క్షమించిన వల్ల మేమును ఇతరులు క్షమించే వారుగా సిద్ధపరచు. ఏది దేవుడు ఏం చెప్పాడు? నేను మిమ్మల్ని క్షమించిన వల్ల మీరు కూడా క్షమించండి. క్షమిస్తున్నామా? కనపరుచుతున్నామా? లేదు. మనం కనపరచాలి. కనపరుస్తేనే కదా దేవుడు మనకు ఆశాదుర్గమై ఉంటాడు. ఆయన ప్రేమను మనం చూపించినప్పుడు కదా పొందుకుంటున్నాం. ఆయన దగ్గర ప్రేమ చూపించలేకపోతున్నాం. పొందుకున్న ప్రేమను చూపిస్తేనే కదా ఆయన క్రియలు మనతో వస్తాయి. ఆయన క్రియల్లోకి మనం నడుస్తాం. హల్లెలూయా. మన నమ్మకం దేవుడి మీద ఆధారపడిన బట్టి ఉంటుందండి. మరి నువ్వు ఎంతగా దేవుడి మీద ఆధారపడి ఉంటావో అంత నమ్మకాన్ని కనపరుస్తూ ఉంటావు. నువ్వు కనపరుస్తూ ఉంటావు. వేషధారణ నీలో ఉండదు, యథార్థతనం ఉంటుంది. ఆ నమ్మకం ఎలాగొస్తుందంటే విశ్వాసం ద్వారాగా వస్తుంది. నువ్వు ఆయన ఎంతగానో నమ్మొచ్చు, నమ్మదగిన వాడైనా. నువ్వు ఆయన ఎంతగానో సరే ప్రేమించవచ్చు, ప్రేమించినందుకు అర్హుడైనా. ఆయనే మన సృష్టికర్త అండి. ఆయన ఎంతైనా సరే నువ్వు ఆయనలో జీవించవచ్చు. హల్లెలూయా. విశ్వాసానికి విశ్వాసానికి స్వస్థత వస్తుందని ఈ దేవుడి వాక్యం సెలవిస్తుంది. అంతే కదండి, యేసు మీద ఆధారపడి ఉంటుందని వాక్యం మనకి ఇక్కడ నొక్కు చెప్తుందండి. నువ్వెంత నమ్మకాన్ని కనపరుస్తావో అంత విశ్వాసంలో పరిపూర్ణంగా అయ్యి ఉంటావండి. యోగి లాంటి పరీక్షలు మనకి ఎదురైనా మనం విశ్వాసంలోంచి తొట్టెళ్ళిపోం, యథార్థంలోంచి తొట్టెళ్ళిపోం, నమ్మకస్తాన్ని కనపరుస్తూ ఉంటామండి. హల్లెలూయా. మనం ఎల్లప్పుడూ ఆత్మీయ విశ్వాసాలు ఉండకపోవచ్చు, కానీ ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవడానికి కష్టపడచ్చండి. అని ఒకటి మర్చిపోకండి, దేవుడు మన హృదయ రహస్యాలు ఎరుగునివాడు. మన ప్రార్థనలో ఎన్నో మరి ఒత్తులు సరిచేసుకుంటూ, ఒత్తులు పలుక్కుంటూ ప్రార్థిస్తూ ఉంటాం. చాలా మరి గుత్తం ప్రార్థనలు చేయడానికన్నా ఏయన్నా కొన్ని కొన్ని వక్షణాలు నేర్చుకొని బట్టి పెట్టి ప్రార్థించే వారు కూడా చూస్తూ ఉన్నానండి. అలా ప్రార్థనలు చేస్తారు. వాళ్ళు వాళ్ళు వర్షిప్ చేయడానికి ఎలాగైనా చేయొచ్చు. దేవుడు ఏం చెప్పాడు? ఇరిగి నరిగి హృదయంతో నువ్వు నన్ను స్తుతించు. కొంతమంది ఆరాధన చేయడానికి మ్యూజిక్లు పెట్టుకుని చేస్తారు, కొంతమంది ఇలాగ అలా చేస్తారు. దేవా ఇది నీకు ఇష్టమైన ఆరాధనేనా అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. ఎందుకంటే వచ్చి రాని మాటలతో దేవుని స్తుతించచ్చంటండి. పదాలు నేర్చుకుంటాం, పదాలకు అర్థాలు చెప్పేస్తాం. కానీ ఈ దినం వాక్యం మనకు సెలవిస్తుందండి నమ్మకత్వాన్ని. ఆయన మనం నమ్మాలి. ఆయన మనల్ని నమ్మేవారుగా ఉంటున్నామా?
నమ్మకత్వం కనపరిచేవారుగా ఉంటున్నాం. ప్రార్థన బట్టి పెట్టిన ఎన్నెన్నా పదాలు కనపరిచినా పెదవుల నుంచి వచ్చిన ప్రార్థన పరలోకం కాదు కదా, గుమ్మం కూడా చేరదండి. ఎందుకంటే హృదయంతో చేసిన ప్రార్థన, హృదయంతో స్తుతించిన ఆరాధన, నీవు తెలిసి తెలియక స్తుతించిన ఆరాధన పరలోక ధూపంగా చేరుతుందండి. ఆయన గమ్యంకు చేరుతుందండి. ఆయన పాదాల చెంతకు చేరుతుందండి. ఆయన సింహాసాన్ని కదిలిస్తుందండి. హల్లెలూయా. దేవుడు అలాంటి ప్రార్థన కోరుకుంటున్నాడు, అలాంటి యథార్థతను కోరుకుంటున్నాడు. ఆయన హృదయాన్ని చూస్తాడండి. మనుషులు పై రూపం లక్ష్య పెట్టచ్చు, పై రూపాన్ని చూసి నిన్ను దూరం పెట్టచ్చు. కానీ నిన్ను దూరం పెట్టారంటే నువ్వు దేవుడికి ఇంకా ఇష్టడివేమో. మనుషులు ప్రేమకు నువ్వు లోబడిపోతావని నీ దేవుడు దూరం పెడుతున్నాడేమో. అది గుర్తించుకొని దేవుడికి సమీపగా ఉండు. హల్లెలూయా. నీ ప్రార్థన పెట్టి నువ్వెవరు అన్నది కూడా గుర్తుపెట్టగలరు ఆయన. ఎందుకంటే దేవుడు నా కుమార్తె, నా కుమారుడు పెదవులతో స్తుతిస్తున్నారు, కానీ వీళ్ళ హృదయాలు నాకు దూరంగా ఉన్నాయి, కాబట్టి వీరిని నా నోటి నుండి ఊసివేయిస్తానని చెప్తున్నాడు దేవుడు. బైబిల్ గ్రంథంలో మాట ఉందండి మనకు, ప్రకటన గ్రంథంలో ఆ మాట. కాబట్టి మనం ఇరిగి నరిగి హృదయంతో ఆయన స్తుతిందాం. యథార్థమైన పూర్ణ హృదయంతో ఆయన స్తుతిస్తూ ఆయన మీద నమ్మకంగా ఉందాం. మన వెడలున్న నమ్మకాన్ని పోగొట్టుకోకుండా స్థిరపరచుకుందామండి. అలా ప్రార్థన చేయడానికి పదాలు కష్టపడుతున్నాం, పదాలు వెతుక్కుంటున్నాం. వారు చేసే ప్రార్థన బాగుంది, వీరు చేసే ప్రార్థన బాగుందని బట్టి పెట్టుకుని ప్రార్థనలు చేస్తున్నారు. అలా ప్రార్థనలు చేయడానికి నువ్వు ప్రయాసపడుతున్నావు. నా కుమార్తె నిజంగానే నా కోసం ప్రార్థన చేస్తుందని దేవుడు నీ హృదయాన్ని చూడ్డంటావా? తల్లి గర్భంలో ఉన్నప్పుడే, మన రక్తబొట్టుగా ఉన్నప్పుడే ఆయన కన్నులకు మరుగవ్వలేదు మనం కదండి. ఆయన కన్నులకు మరుగవ్వలేదు. ఈ మాట ఎక్కడుంటుంది? కీర్తన గ్రంథంలో ఉందండి. ఇక్కడ ఆయన కన్నులకు మరుగవ్వలేదు. ఆయన చేసే విధానం బట్టి మనకి భయము ఆశ్చర్యం పుడుతుందండి. అలాంటిది నువ్వు ప్రార్థనలో ఉండి దేవుణ్ణి ప్రార్థిస్తున్నప్పుడు నీ హృదయం మరుగంటావా? కాదు కదా. మనుషులకు మరుగే. నువ్వు గుంపులో చేసిన ప్రార్థన, వ్యక్తిగతం చేసిన ప్రార్థన దేవుడికి అంతా చూస్తాడు. నువ్వు వ్యక్తిగతంగా నీ జీవితం ఎలా ఉంటుందో కూడా చూస్తాడు. నమ్మకత్వం కనపరచాలండి. చూడండి, మోసే గారిని చూసి ఇల్లంతా నా ఇల్లంతా నమ్మకస్తుడు ఈ మోసే అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడండి. యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు, చెడితనాన్ని విసర్జించిన వాడని ఈ మాట ఎవరు పలికాడండి? మనుషులా? మనుషులు ఇవాళ పలుకుతారు, రేపు అదే మనుషులు ఇంకా 100 జోడించి అబద్ధ ప్రసంగాలు చేస్తారు. కానీ దేవుడు చెప్పాడండి, దేవుడు చెప్పాడండి. ఎంత గొప్ప దేవుడండి! భక్తులకు అంత గొప్ప సాక్ష్యం ఇచ్చాడు దేవుడే. మన పట్ల కూడా అంత గొప్ప సాక్ష్యం కలిగి ఉండాలంటే దేవుడి పట్ల మనం నమ్మకస్తాన్ని కనపరచాలి. హల్లెలూయా. ఇదేమీ కాదండి, ఆత్మలో కలిగిన ప్రార్థన చేసుకుందాం. ఆత్మ మన పాపాలు ఒప్పిస్తుంది, ఆత్మని మనం సరిచేస్తూ ఉంటుంది. అంతే కదండి, దేవుడికి మనకి ఇంకా విడలేని బంధాన్ని కలుపుతూ ఉంటుంది, విశ్వాసంలో పరిపూర్ణం తీసుకొస్తుందండి. ఆత్మలో కలిగిన ప్రార్థన చేద్దాం మనం అందరం. హల్లెలూయా. మనం ఒక్కొక్కసారి తప్పిపోతూ ఉంటాం. ఆత్మే, దేవుడి ఆత్మ మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుందండి. నీతి మార్గంలో నిలబెట్టడానికి మనతో పాటు ఆత్మ ప్రయాసపడుతుందండి. ఎప్పటికప్పుడు మనం హెచ్చరిస్తూ ఉంటుంది. మన కన్న తల్లిదండ్రులు మనల్ని ఎలా చూడలేరు. మనల్ని కంటి పాప కంటే చూడండి, కన్నుగుడ్డుకి ఏదైనా మన వేలెట్టి ఇలా పొడిసినప్పటికి పైరెప్ప పడిపోద్ది. అంతగా దేవుడు మనల్ని కాస్తూ ఉంటాడండి. అంతగా కాపుదల దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు అంతగా మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఆయన సావాసం కలిగి ముందుకు సాగిపోద్దాం. అంతే కదండి, పరిశుద్ధాత్మ కలిగి ఉన్నవారు విశ్వాసంలో నమ్మకత్వంలో కూడా కనపరుస్తూ ఉంటారు. అలా పరిశుద్ధాత్మ సిద్ధపరుస్తూ ఉంటాడండి. పరిశుద్ధాత్ముడు మన శాంతికల పరీక్షలకి నడిపిస్తాడండి. జీవిత కాలంలో మనం సంతోషంగా ఉండడానికి ఆ మార్గం బాట నడిపిస్తాడండి. ఎప్పటికప్పుడు పరిశుద్ధాత్మ సావాసం కలిగి మనం జీవిస్తూ ఉంటే మన బ్రతుకులు ధన్యమండి. మన గృహాలు నెమ్మది కలిగి ఉంటాయండి. ఆయనే మనకి ఆశ్రమయ్యి ఉంటాడండి. యెహోవా నమ్ముకున్నవాడు ధన్యుడు, వారికి ఆయన ఆశ్రమై ఉంటాడని ఈ దినం లేఖనం మనకు సెలవిస్తుందండి. మన దేవుడిని నమ్ముకున్నాం, ధన్యులు. ఆయనే మనకి ఆశ్రయంగా ఉండాలంటే ఆయనలో మనం స్థిరపడాలి. ఆయనలో మనం స్థిరపడ్డామో లేదో ఈరోజు మనం పరీక్షించుకొని ఉన్న చోటనే మోకరించి పరిశుద్ధాత్మ సావాసంతో మన జీవితాన్ని మొదలు పెడదామండి. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకొని సిద్ధపరచుకుందాం. అటు కృపాధనిత ప్రభు మనందరికీ దినము అనుకరించునుగాక. ఆమేన్.